మా గ్యాస్ స్టవ్ అయితే ఓల్డ్దండి, సరిగ్గా మంట రావట్లేదు. కాకపోతే వీటిని నేనే బాగు చేస్తాను. మనకి చేతి పని సూది, పినీసు ఈ రెండు ఉంటే చాలండి, చేయవచ్చు. కింద గ్యాస్ బంద్ చేసిన తర్వాత పైన ఈ ప్లేటు ఇవి తీసి పక్కకు పెట్టుకొని పొయ్యిని గ్యాస్ పొయ్యిని అయితే ఇలా తిరగలు తీయాలండి. మనం వెల్లకలా పెట్టాలి. పెట్టి ఇక్కడ ఉన్న ఈ నట్టుని అయితే తీస్తున్నానండి. పెద్ద పొయ్యి బాగు చేద్దామని ఇటు పక్క ఉన్నది లెఫ్ట్ సైడ్ ఉన్నదాన్ని నట్టు తీసాను. దీన్ని ఊడ పీకేయాలన్నమాట మనం. చూడండి, ఇలా పైకంటే వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని పక్కకు పెట్టుకొని ఇక్కడ ఒక నట్టులాగా ఉంటుందండి, ఈ నట్టుని తీయాలన్నమాట మనం చేత్తోని. చూడండి, వస్తుంది ఈజీగానే. ఈ నట్టు పూర్తిగా వచ్చిన తర్వాత ఇలా చేతిలోకి తీసుకొని పినిస్తో అటు ఇటు అయితే పొడవాలండి. పొంగినప్పుడు, పాలు పొంగినప్పుడు అవన్నీ అయితే ఈ నట్టులోకి వెళ్తాయండి. వెళ్ళి అలా అడ్డుపడిపోతాయి అన్నమాట. దానివల్ల గ్యాస్ని రానిది. అందుకని లోపల కూడా చుట్టూ గీరి ఆ హోల్లోకి పినీసి పొడిచి ఇలా కిందకేసి కొడితే అందులో ఉన్న నుసి అంతా రాలిపోతుందండి. మళ్ళీ ఒకసారి చేస్తున్నాను నేను, చూడండి. నట్టు తీసిన తర్వాత అక్కడ ఒక గొట్టం లాగా ఉంది కదా, ఆ గొట్టంలో కూడా ఇలా పినీసుని మధ్యలో పెట్టి పొడవాలండి. పొడిస్తే దాంట్లో కూడా ఇలా నుసిలాగా వెళ్ళిపోతుందండి. అదంతా అడ్డు తొలగించాలన్నమాట మనం. ఆ మధ్యలో పొడిచిన తర్వాత దాన్ని కూడా చుట్టూ లోపలే చుట్టూ ఒకసారి గీరినట్టుగా పినీసుని అయితే రౌండ్ తిప్పుతున్నాను. ఇలా చేస్తే లోపల ఏమైతే ఉందో అదంతా బయటకైతే వచ్చేస్తుందండి. ఈ విధంగా చెయ్యాలన్నమాట మనం. వెల్లకలా ఉన్న పొయ్యిని పైకి లేపి ఇలా కొంచెం గట్టిగా అటు ఇటు కదిలించాలని, పైన అందులో నుండి నుసి అయితే రాలుతుందండి నా చేతిలోకి. మళ్ళీ ఈ స్టవ్ని వెల్లకిలా తిప్పేసి ఇప్పుడు మనం ఏ అయితే ఊడబీకామో అవన్నీ మళ్ళీ కరెక్ట్గా దానికి సెట్ చేయాలన్నమాట. ఎందుకంటే రెండు పొయ్యిలు ఒకేసారి ఇప్పితే ఆ నట్లు ఇటు అటు మారే అవకాశం ఉంటుంది. అందుకని ముందుగా నేను ఒక్క స్టవ్ మాత్రమే బాగు చేసి దానికి పెట్టిన తరువాత ఇంకొక చిన్న స్టవ్ చిన్న పొయ్యి కూడా ఇప్పుదామని చూస్తున్నాను. చూడండి, ఈ నట్టు కూడా పెట్టేశాను. మొత్తం అయితే అయిపోయిందండి ఇప్పటికీ. ఇది మళ్ళీ పొయ్యి తిప్పేసాను. ఇటు తిప్పిన తర్వాత ఈ చిన్న స్టవ్ కూడా తీయాలి కదా, చిన్న పొయ్యికున్న ఈ నట్టును కూడా ఇలా తీసానండి. మళ్ళీ ఇందాక ఎలాగో ఇప్పుడు కూడా ఇలాగే క్లీన్ చేస్తున్నాను పినీస్తోని. కాకపోతే పినీస్ లావుగా ఉండడం వల్ల ఇందులోకి సరిగ్గా పట్టడం లేదు. నేను ఇప్పుడైతే సూదిని తీసుకున్నాను. ఈ నట్టుకి ఈ సూది అయితే బాగా అటు ఇటు దిగుతుందండి. పినీస్ అయితే కొంచెం లోపలికి వెళ్ళలేదనమాట. అంటే దానికి ఉన్న రంధ్రంలోకి వెళ్ళలేదు. సూది అయితే బాగా దిగుతుంది. అటు ఇటు తిప్పిన తర్వాత దాన్ని కింద వేసి కొడుతున్నాను చూడండి. నుసి అయితే ఇంత రాలిందండి. అగోండి, ఏలు కంటుతుంది చూడండి. ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలండి మనం. ఈ సూదిని అటుపక్క ఇటుపక్క దిగేటట్టుగా కూడా పడవచ్చు అనమాట. ఇప్పుడు ఈ వచ్చే ఈ పైపుకున్న ఈ హోల్ని కూడా ఇలా పొడుస్తున్నాను మళ్ళీ సూదితోని. చూడండి, సేమ్ ఇందాక ఎలాగ చేసాం మళ్ళీ ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నాం. ఇది క్లీన్ చేసుకొని ఒకసారి పొయ్యి స్టవ్ని పైకి లేపి ఇలా మళ్ళీ కొడితే అందులో ఉన్న నుసి అయితే రాలుతుంది చూడండి. అలా చిన్నగా నేను కొడుతున్నాను. ఈ విధంగా చేయడం వల్ల లోపల ఉన్నది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మొత్తం మనం ఎలాగున్నాయో అవన్నీ మళ్ళీ ఫిట్ చేసుకోవాలన్నమాట.
ఈ చిన్న పని మనం నేర్చుకోకపోతే బాగు చేసేవాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేయాలండి మనం. వాళ్ళు ఎంత తీసుకుంటారో తెలియదు, డబ్బులు వాళ్ళు ఎంత అడిగితే అంత ఇవ్వాలండి. మనకి తెలియదు కదా ఈ పనిని, వాళ్ళు అయితే ఎక్కువే అడుగుతుంటారు. మొత్తం ఫిట్ చేసుకున్న తర్వాత స్టవ్ని అయితే ఇలా మళ్ళీ ఎప్పట్లాగా తిప్పేసేసుకోవాలండి మనం. దానికి ఉన్న ప్లేట్లు అన్నీ అయితే పెట్టుకున్నానండి. మా స్టవ్కి అయితే ఈ స్విచ్ కూడా ఊడిందండి, ఈ స్విచ్ కూడా పెడుతున్నాను. మాది ఓల్డ్ స్టవ్ అని చెప్పాను కదా, అందుకని ఇలా అన్నీ ఊడుతూ ఉంటాయండి. స్టవ్ వెలిగించాము చూడండి. ఫస్ట్లో మనం వెలిగిస్తే మంట తక్కువగా వచ్చింది కదా, ఇప్పుడు చూడండి మనం బాగు చేసిన తర్వాత మంట ఎలా వచ్చిందో, చాలా బాగా అయింది కదా అండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో మీకు ఏమైనా ఉపయోగపడితే తప్పకుండా కామెంట్ చేయండి.